Hi friends, welcome to our channel. ఇవాల్టి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి మినప గారెలు. మినుములతోటి గారెలు ఎప్పుడైనా ట్రై చేశారా ఫ్రెండ్స్? ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేయండి. మామూలుగా మనం పెసర్లతో కానీ బొబ్బర్లతో కానీ ఎక్కువగా గారెలు చేసుకుంటూ ఉంటాము. కానీ మినుములతోటి ట్రై చేయండి, రుచి అయితే అద్భుతంగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. పొట్టుతో ఉన్న మినపగుండ్లతో చేసుకున్నట్లయితే హెల్త్కి హెల్దీ, టేస్ట్కి టేస్ట్ అండి, చాలా బాగుంటాయి. చేసుకోవడం కూడా చాలా సులువు. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ మినప గారెల్ని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటని చూసేద్దాము. ముందుగా ఒక గిన్నెను తీసుకొని అందులో చూపించిన కప్పుతో ఒక కప్పు వరకు పొట్టు మినపగుండ్లను తీసుకున్నాను. నీళ్లు పోసి ఒక 2-3 సార్లు బాగా కడిగిన తర్వాత ఇప్పుడు ఈ మినపగుండ్లని నానబెట్టుకోవాలి. అందులో ఇంకొన్ని నీళ్లు పోసి ఇప్పుడు ఈ గిన్నెపై మూత పెట్టి ఈ మినపగుండ్లని 4-5 గంటల సేపు అయినా నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ ఓవర్ నైట్ మొత్తం నానబెట్టానండి. నెక్స్ట్ డే మార్నింగ్ నేను ఈ మినపగారెలు చేసుకున్నాను. నానిపోయి మినుములైతే ఉబ్బిపోయాయి. ఇప్పుడు ఇందులో నీళ్ళని వంపి ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఈ మినపగుండ్లన్నింటిని కూడా మిక్సీలోకి తీసుకున్న తర్వాత అర ఇంచు అల్లం ముక్క కట్ చేసి వేసుకోవాలి. 4-5 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేసుకోవాలి. ఇందులోనే కారానికి సరిపడా పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత మిక్సీపై మూత పెట్టి అవసరమైతే ఒక స్పూన్ 2 స్పూన్లు నీళ్లు పోసుకుంటూ మరీ మెత్తగా కాకుండా బరకగా ఉండేలాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మనకి పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. గారెలు రెడీ చేసుకోవడానికి పిండి ఈ విధంగా ఉంటేనే గారె సూపర్ టేస్టీగా వస్తుంది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఇందులోనే సన్నగా తరిగిన కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీరని కూడా వేసుకోవచ్చండి. ఇవి వేసిన తర్వాత పిండితో కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా కలిసేలాగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు వీటిని రెడీ చేసుకోవడానికి ఒక పాలిథిన్ కవర్ కానీ లేదు అంటే ఆయిల్ ప్యాకెట్లు. ఇప్పుడు కొంచెం కొంచెం పిండిని చేతిలోకి తీసుకొని రౌండ్గా బాల్లాగా రెడీ చేసుకున్న తర్వాత మనం రెడీ చేసుకున్న బాల్ని నూనె ప్యాకెట్ పైన పెట్టుకొని పల్చని గారెలాగా రెడీ చేసుకోవాలి. మందంగా చేసుకుంటే వడ అయిపోతుందండి. మనం ఇలా పల్చగా చేసుకుంటే గారె రెడీ అయిపోతుంది. ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడు మనం రెడీ చేసుకున్న ఒక్కొక్క గారెని అందులో వేసుకోవాలి. బాండీలో ఎన్ని వీలైతే అన్ని గారెల్ని రెడీ చేసి వేసుకోవాలండి. ఒకేసారి అన్నీ వేసుకుంటే ఒకదానికొకటి అతుక్కొని సరిగా ఫ్రై అవ్వవు కాబట్టి బాండీలో ఎన్ని వీలైతే అన్నిటిని వేసుకోండి. నేను ఇక్కడ 3 లేదా 4 వేసి ఫ్రై చేశాను.
ఫస్ట్ పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా పిండిని చేతిలోకి తీసుకొని రౌండ్గా బాల్ లాగా రెడీ చేసుకొని ఆయిల్ కవర్ పైన పెట్టుకొని ఇలా పల్చగా గారెలాగా రెడీ చేసుకొని మధ్యలో ఇలా హోల్ చేయండి. వీలైనంత పల్చగా చేసుకోవాలి. బాగా పల్చగా ఉండకూడదు, అలాగని బాగా మందంగా ఉండకూడదు. మీడియంగా ఈ గారెని రెడీ చేసుకోవాలి. చూడండి, అలా వేయగానే మనకి గారె రెడీ అయిపోయింది. ఆయిల్ బాగా వేడిగా ఉందండి. నేను ఇక్కడ 3-4 వేసి ఫ్రై చేశానండి. ఒక సైడు చేస్తుంటూనే ఇంకొక సైడు మనకి గారెలు ఫ్రై అయిపోతున్నాయి. వీటిని తిప్పుకుంటూ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా కూడా మంచి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ గారెలు ఎక్కువగా ఆయిల్ పీల్చవండి. తక్కువ ఆయిల్ పీల్చుకొని మనకి చాలా రుచిగా రెడీ అయిపోతాయి. ఇవి క్రిస్పీగా ఎంతవరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. రెండు వైపులా కూడా మంచి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకుందాం. అంత పిండిని కూడా ఇదే విధంగా రెడీ చేసుకోవాలి. సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూడ్డానికి ఎంతో కలర్ఫుల్గా, నోటికి ఎంతో కమ్మగా రుచిగా ఉండే మినప్పప్పు గారెలు అయితే రెడీ అయిపోయాయి. పొట్టు మినపగుండ్లతోటి ఇలా గారెలను ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా క్రిస్పీగా, ఆహా తింటుంటే 4-5 తినేవాళ్ళు 5-6 తినేస్తారు, అంత కమ్మగా ఉంటాయి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. అల్లం వెల్లుల్లి ఇవన్నీ వేసాం కాబట్టి ఆ ఫ్లేవర్తో గారెల రుచి అయితే అద్రిపోయింది. ఈసారి పొట్టు మినపప్పుతో ఇలా ఒకసారి గారెలు రెడీ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది, అలాగే తక్కువ ఆయిల్ని పీల్చుకుంటుంది, చాలా రుచిగా ఉంటాయి. మరి తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ గారెల రెసిపీని తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.